మాత్రం దేవుడు నిన్ను ప్రత్యేకంగా నడిపిస్తాడు చూడు, నీ పదాలు నింపేస్తాడు. ఈ రోజు నీ నోట్ల పదాలు నిండలే, ఈ రోజు నీ హృదయం ప్రార్థనతో రెడీ కాలే, ఈ రోజు నీ మనసు ప్రార్థనను ఎగ్జిక్యూట్ చేయడానికి రెడీ కాలే, కానీ ఆయన సన్నిధి నీ ప్రార్థనలు నింపుతా ఉంది. నీ పదాలు ఇంతకుముందు మాట్లాడినట్లు లేవు, నీ పదాలు వేరుగా మారబోతున్నాయి. ప్రత్యేక దర్శనం నీకు రాబోతుంది. హల్లెలూయా. ఇప్పటి వరకు ఆమె ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంది, అందరిని చూసి ఆమె కోపం తెచ్చుకుంటుంది, కానీ ఇక మారబోతుంది, మార్పు వచ్చేస్తుంది. దేవుని సన్నిధి ఆవరించింది. ఇదే దేవుని సన్నిధి నిన్ను ఆవరించిన విధానం. నిన్ను కూడా దేవుని సన్నిధి ఆవరించేస్తుంది. నీ పదాలు నింపబోతున్నాయి. నీవు ఆయన సన్నిధిలో యేసయ్యా అనడానికి ఎలా అయితే రెడీ అయిందో ఆమె వచ్చేసి ప్రార్థన చేయడానికి వస్తూ బహుగా ఏడ్చేస్తుంది. ఆమె మాట్లాడుతుంది, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకము చేసుకుని. నేనేం ప్రార్థన చేశా? సి, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ సోల్ ఆపుతుంది. ఈ రోజు నీ సోల్ ఆపకుండా ఉండాలంటే నీ సోల్ రెడీ అవ్వాలా? అందుగురించే దేవుని సన్నిధి నిన్ను ఆవరించి ఏం చేస్తుంది తెలుసా? నీకు కనబడకుండా నీ మనసులో ఉన్న ప్రతి ముళ్ళను తీసేస్తుంది. ప్రతి ముళ్ళను ముళ్ళు నేనేం చేస్తానంటే ప్రార్థన చేయనివి. ఏం చెప్పాలా దేవునికి, నేనేమని చెప్పాలా దేవునికి అని అంటుంది. ఆ ముళ్ళు తీసేసినప్పుడు మనసు రెడీ అవుతుంది. దేవునికి అన్నీ మాట్లాడుతూ ఉంటుంది, దేవునితో అన్ని విషయాలు చెప్పడానికి రెడీ అవుతుంది. అది.